హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా బాబు పాపకి ఇద్దరికి ఒకేసారి పుట్టు వెంట్రుకలు అయితే తీయించామండి. మా బాబుకి పిలక వేసేటప్పుడు మాత్రం తెగ మారం చేసేవాడండి. ఇప్పుడు మాత్రం పిలక బాధ తప్పిందన్నట్లుగా చాలా హ్యాపీగా గుండు తీయించుకున్నాడు. కానీ ఫుల్గా గుండె అయితే చేయలేదండి. ఆ డీటెయిల్స్ వీడియోలో ఉన్నాయి, ఫుల్ వీడియో చూసేయండి. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీకి 8th మంత్లో మాత్రం చాలా సీరియస్ అయిందండి. అప్పుడు మా హస్బెండ్ అయితే తల్లి బిడ్డకి ఏమీ కాకూడదని చెప్పేసి పుట్టే వాళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట దగ్గర పుట్టు వెంట్రుకలు ఇస్తానని చెప్పేసి అయితే మొక్కున్నాడు. మా బాబుకి 11 మంత్ రాగానే పుట్టు వెంట్రుకలు ఇద్దామని అయితే అనుకున్నామండి. కానీ అప్పుడైతే కుదరలేదు. ఇక తర్వాత మాకు పాప పుట్టేసిందండి. అయితే మా పాపకైతే ఎలాంటి మొక్క అయితే మొక్కలేదు, కానీ పుట్టు వెంట్రుకలు అయితే ఇవ్వాలి కదండి. అదే ఒకేసారి బాబు పాపకి ఇద్దరికి ఒకేసారి ఇద్దామని అయితే డిసైడ్ అయ్యాము. ఒకేసారి పాపకేమో 11th month, ఇంకా బాబుకేమో 3 ఇయర్స్ అయితే వచ్చినాయండి. రెండు కలిసి వచ్చినాయి కదా అని చెప్పేసి ఇద్దరికి ఒకేసారి పుట్టు వెంట్రుకలు అయితే తీయించాము.
పూజారి గారు మాతో అయితే పెద్ద లాంగ్ ప్రాసెస్లో పూజ అయితే చేయించారు. పూజారి గారు మమ్మల్ని అయితే నాగుల చీర తెచ్చుకోమని చెప్పారండి. నేను అది పుట్టకి చుడతారేమో అని అయితే అనుకున్నాను, కానీ కాదండి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత అది నన్ను కట్టుకోమన్నారు. ఆ చీర డైలీ అయితే యూజ్ చేయకూడదంటండి. పుట్టకి సంబంధించి పక్కనే ఒక చెరువు అయితే ఉందండి. పూజ మొదలుపెట్టే ముందుగా మాకు ఆ చెరువులో నీళ్ళని నెత్తి మీద దిగపార్లు అయితే పోసుకోమన్నారు. ఆ తర్వాత ఆ తెపాలతో తీసుకొని వచ్చి గుడి చుట్టూతా ఓరబోయమన్నారండి. 3 సార్లు 3 సార్లు అదే విధిగా చేసాము నేను మా హస్బెండ్. తర్వాత ఆ చెరువులో నీళ్ళు తీసుకొచ్చే పొంగళ్ళు అయితే పెట్టాలంటండి. పొంగల్ అయితే పెట్టాము. ఇప్పుడు మేము పుట్ట చుట్టూతా 3 సార్లు నీళ్లు వారబోసాం కదండి. మళ్ళీ సంవత్సరం లోపు ఎప్పుడైనా ఒక 3 ఆదివారాలు వచ్చి ఆ నాగుల చీర కట్టుకొని మళ్ళీ పుట్ట చుట్టూతా 3 సార్లు నీళ్లు వారబోయాలంటండి. పూజారి గారు చెప్పిన విధంగానే మేము 3 ఆదివారాలు వెళ్ళి పుట్ట చుట్టూతా నీళ్లు వారబోసి పొంగలి పెట్టుకొని కార్యక్రమం అయితే ముగించామండి. కానీ ఆ నాగుల చీర మాత్రం ఇంట్లో యూజ్ చేయకూడదంటండి. కేవలం పూజ చేసేటప్పుడు మాత్రమే యూజ్ చేయాలంట. ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ముసలి వాళ్ళకి మాత్రమే ఇవ్వాలంట.
గుడి వెనక పక్క అయితే పూజారి గారు మాతో పూజని చేయించారు.
నమస్కారాన్ని సమర్పయ.
పూజ అయితే చాలా టైం పట్టింది.
శ్రీ మహాగణాధిపతిం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. సన్మంగళాని భవంతు నిత్య శ్రేరస్సు నిత్య మంగళాని భవంతు. మీరు సమస్త సన్మంగళాని భవంతు. నమ పార్వతీపతయే. శాంత్యర్థం.
ఈ వేడుకైతే మేము పెద్ద గ్రాండ్గా అయితే చేయలేదండి. కొంచెం మందినే పిలిచి సింపుల్గా చేయించాము. ఎందుకంటే మళ్ళీ 1 మంత్ తర్వాత మా పాపది బర్త్డే ఉందండి. అందుకోసమని ఇది చాలా సింపుల్గా చేసాము. ఇంకా మా కెమెరామెన్ గంగతో రాంబాబు సగం పూజ అయిన తర్వాత లేట్గా అయితే ఎంట్రీ ఇచ్చారు. మా బాబుకైతే మేము పుట్టు వెంట్రుకలతో పాటుగా అక్షరాభ్యాసం కూడా చేయించాము. పుట్ట దగ్గర పుట్టు వెంట్రుకలు తీయిస్తే వేరే ఆచారం అయితే ఉంటుందంటండి. పూర్తిగా గుండె అయితే గీయలేదు పిల్లలకి. ఇంటి దగ్గర 3 డేస్ అయిన తర్వాత అప్పుడు ఫుల్ గుండు గీయించుకోవాలంటండి. ఈ ఆచారం అయితే మాకు కొత్తగా అనిపించింది, కానీ వాళ్ళు చెప్పింది చేయాలి కదండి. మేము అలాగే ఇంటికి వచ్చిన తర్వాత 3 డేస్ తర్వాత పిల్లలిద్దరికీ అయితే గుండు తీయించాము.
వీడియో అయితే చాలా లెంత్ అయిందండి. సో అందుకోసం మా బాబు పాపకు గుండు తీయించే వీడియో మాత్రం సెకండ్ వీడియోలో పెడతాను. ఆ వీడియో చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా చూడాలి. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.